Shri గురుభ్యో నమః. చాలామంది సేవా కార్యక్రమాల్లో మోక్ష మార్గం పొందాలని ప్రయత్నం చేస్తుంటారు. రాజకీయ రంగంలో మనం దగ్గర మాట్లాడుకున్నట్టుగా kethu లాభంలో ఉంటే ఎటువంటి మోక్షాన్ని ఇస్తారు వాళ్ళు చెప్పుకున్నాం. సినిమా ఇండస్ట్రీలో చూస్తుంటాం, హీరోగా ఆయన హీరోయిజం చూపిస్తుంటాడు. అలాగే భక్తిభావంతో కూడిన సినిమాలు తీస్తూ ఉంటారు. ఒక అన్నమయ్య సినిమా తీశారు, శ్రీమన్నారాయణ సినిమా తీశారు, నమో నారాయణ సినిమా తీస్తున్నారు. అంటే ఆధ్యాత్మికంగా ఒక బలాన్ని పెంచుతూ ప్రజల్లో ఒక మార్పు తీసుకురావడానికి తీసే ఎన్నో సినిమాలు మనం చూస్తుంటాం. ఇవన్నిటి ఏంటి మనిషిలో మార్పు kethu లాభం ఉండడం వల్ల. ఆ సినిమాలు చూసినప్పుడు ఏంటంటే మనకు అంతా పూర్తి మనంలో లీనమైపోతుంటాం. అంటే ఒక భక్తిభావం కలుగుతుంటుంది ప్రజల్లో. అటువంటి భావాన్ని తీసుకొస్తూ మార్పు తీసుకొచ్చడానికి లాభం ఉన్న కేతువే కారణం అవుతారు. kethu బలంగా ఉన్నప్పుడు అటువంటి చిత్రాన్ని తీసుకుని వచ్చి ప్రజల్లో ఒక మార్పు తీసుకురావడం చేసే ప్రయత్నమే సినీ రంగం వాళ్ళు చేస్తున్నట్టుగా కనబడుతుందన్నమాట. ఒక ప్రత్యేకమైన ఒక దర్శకుడు ఉన్నాడు, ఆయన ఇలా తీస్తున్నాడు అంటే దానికి కారణం. మరి అదే దర్శకుడు ఎన్నో రకాల సినిమాలు కూడా తీస్తుంటాడు, సౌందర్యాన్ని ప్రదర్శిస్తూ చూపి కనిపెడుతుంటాడు. మోక్షం అనే భావన వచ్చేసరికి kethu వచ్చేసరికి ఆయన జాతకంలో 11th house రాగానే ఇటువంటి సినిమాలు తీయాలనిపిస్తుంది ఆయనకి. ఒక రామదాస్ అనుకోండి, అన్నమయ్య అనుకోండి, మన రాఘవేంద్ర గారు, రెండు రకాల సినిమాలు కనబడుతుంటాయి. దీనికి కారణం ఏమిటి అంటే కారణం ప్రత్యేకం మోక్ష మార్గాన్ని గురించి kethu 11th హౌస్లో ఉన్నప్పుడు అటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఆ ఉన్న 1.5 year kethu ఎప్పుడైతే లాభం ఉన్నాడో అటువంటి సినిమాలు తీయాలనిపిస్తుంది. అంటే ఆ రకమైన ఒక మోక్షం ఉందని చెప్తుంటారు. ప్రజల్లో మార్పు తీసుకోవాలని ప్రయత్నం చేస్తారు. అలాంటి మార్పే కోరుకోవాలని అందరూ అనుకుంటుంటారు. ఈ లీనమైపోయినట్టుగా ఎన్టీ రామారావు గారు ఎన్నో రాముడు సినిమా తీశారు, కృష్ణుడిగా తీశారు, ఎన్నో రకాలుగా శ్రీరామచంద్రుడు అంటే మనం చూసుకుని పోతుంటే సినీ రంగంలో కూడా ఎంతో అద్భుతంగా చక్కటి ప్రదర్శనలు చేస్తూ ప్రజల్లోని ఒక చైతన్యాన్ని తీసుకుని వస్తున్న ఎన్నో ఆధ్యాత్మిక సినిమాలు మనం చూస్తుంటాం. ఇవన్నీ తీయడానికి కారణం ఏంటంటే 11th హౌస్లో rahu వచ్చినప్పుడు వాళ్ళు ఇలాంటి movies తీస్తుంటారు. పంచమలో kethu ఉన్నప్పుడు, 11th హౌస్లో kethu ఉన్నప్పుడు, పంచమలో rahu ఉన్నప్పుడు, అంటే పంచమ rahu 11th house kethu అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడైతే వస్తారో అది ఒక అద్భుతమైన స్థితిని చెప్పడానికి అవకాశం ఉంది. అంటే ఒక టర్నింగ్, ఒక చేంజ్. చాలామంది జీవితాల్లో టర్నింగ్ అయ్యాడు, లైఫ్ టర్నింగ్ ఇప్పుడు ఇక్కడ నుండి వాడు బాగుపడ్డారా అని ఎక్కడైనా ఎవరి గురించి మనం మాట్లాడుతూ ఉంటే డెఫినెట్గా kethu rahu యొక్క కాంబినేషన్ కొంత మారడం వల్ల అవన్నీ జరిగే చెప్పడానికి అవకాశం ఉంటుంది. దీని గురించి తెలుసుకోవడానికి, మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మరొక ఎపిసోడ్లోకి వెళ్దాం. శ్రీ గురుభ్యో నమః. శుభం భూయాత్.
For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.